హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు ఒక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. త్వర త్వరగా అన్ని పథకాలు అమలు చేసేందుకు రేవంత్ అన్న సర్కార్ ముందుకు సాగుతుంది ఫ్రెండ్స్. ఈరోజు ఒక మంచి అప్డేట్ మీ ముందుకు వచ్చింది. అదేమిటంటే, మనం అభయహస్తం ఫామ్ నింపిన డాక్యుమెంట్స్ అన్నీ ఇప్పుడు రెడీగా చేసుకోవాల్సిన టైం వచ్చింది ఫ్రెండ్స్. అందరూ అధికారులు ఇంటింటి సర్వేకు వచ్చారు. పథకాలు ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అనే విషయం తేల్చడానికి వచ్చాను friends. Door to door to door to door to survey చేస్తున్నాం ఫ్రెండ్స్. వీడియోలో పూర్తి వివరాలు తెలుసుకుందాం. మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఆరు గ్యారంటీ స్కీమ్ల కోసం ఇంటింటి సర్వే, వీటిని రెడీగా పెట్టుకోండి. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నారా? ఆరు గ్యారంటీ స్కీమ్లకు అయితే ఒక స్టెప్ ముందుకు పడింది అని అనుకోవచ్చు. ఈ ఆరు గ్యారంటీల స్కీమ్ల కోసం ఇంటింటికి సర్వే చేయాలని నిర్ణయించుకుంది తెలంగాణ ప్రభుత్వం. అప్లికేషన్ అప్లై చేసుకున్న వారికి అర్హతలు ఉన్నాయో లేదో తెలుసుకునేందుకు ఇంటింటి సర్వే మొదలు పెట్టింది. దానివల్ల దరఖాస్తు తమ ఇళ్లలో ఏం కలిగి ఉండాలి, ఇప్పుడు మనం ఏం తెలుసుకుందాం. తెలంగాణ ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారంటీ పథకాలలో రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాలను, అలాగే మహాలక్ష్మి ఉచిత బస్సు ప్రయాణం, ఈ రెండింటి ఈ రెండింటిని అమలు చేసింది. మరో రెండు పథకాలు అమలు చేయనున్నట్లు చేయడానికి రెడీగా ఉంది. అవి వచ్చేసి రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, అలాగే ఐదు వందలకి గ్యాస్ సిలిండర్ కూడా అమలు చేయాలని ప్రణాళికలు వేస్తున్నట్లయితే తెలుస్తుంది. అయితే ఈ పథకాలను ఎవరెవరికి ఎంపిక చేయాలనే అంశంపై తెలంగాణ ప్రభుత్వం డిసెంబర్ అభయహస్తం అప్లికేషన్ తీసుకోవడం జరిగింది. అయితే దీనికోసం తెలంగాణ ప్రభుత్వం సిబ్బంది తొందరలో ఈ అప్లికేషన్ దారుల ఇంటికి వెళ్ళి సర్వే చేయనున్నారు. తర్వాతే లబ్ధిదారుల ఎంపిక జరుగుతుంది. అయితే ఇంటికి వచ్చే అధికారులు దరఖాస్తుల నుంచి పూర్తి వివరాలను తెలుసుకోబోతున్నారని సమాచారం. దరఖాస్తులు ఇచ్చిన అందరి లబ్ధిదారుల సర్వే చేయడం జరుగుతుంది. అయితే దీనికోసం కొత్త ఐడి ప్రూఫ్లు కూడా చూపించాలని కోరుతున్నారు. దానివల్ల అప్లై చేసుకున్న వారు తమ దగ్గర అన్ని ఐడి ప్రూఫ్లను సిద్ధంగా పెట్టుకోవడం చాలా ముఖ్యం. తెలంగాణ ప్రభుత్వం సిబ్బంది ఎప్పటి నుంచో డోర్ టు డోర్ సర్వే చేస్తారు. ఇక డేట్ అనేది ప్రకటించలేదు. అయితే వారు వచ్చినప్పుడు మాత్రం సర్వే చాలా వేగంగా జరుగుతుంది అని త్వరగా సర్వే చేస్తారు. ఎక్కువ సమయం ఇవ్వరు. కావున వారు వచ్చాక అన్ని పత్రాలు రెడీ చేసుకునే కంటే ముందుగానే అన్ని రెడీగా పెట్టుకుంటే మీ సర్వే తొందరగా పూర్తవుతుంది. దానివల్ల అన్న అధికారులు ఏమాత్రం ఇబ్బంది పడకుండా మీ సర్వే తొందరగా కంప్లీట్ చేస్తారు. వారు కోరిన పత్రాలను చూపిస్తే లబ్ధిదారులు ఎంపిక అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని ప్రభుత్వం వారు చెప్తున్నారు. అభయహస్తం కోసం అప్లై చేసుకున్న వారు వారి దగ్గర అడ్రస్ ప్రూఫ్ కలిగి ఉండాలి. అలాగే వారి వయసు పద్దెనిమిది నుంచి అరవై ఐదు సంవత్సరాల మధ్య వయసు ఉండాలి. దీనికోసం ఆధార్ లేదా నిర్మిత పత్రాన్ని చూపించవలసి ఉంటుంది. అదేవిధంగా వార్షిక ఆదాయం వన్ పాయింట్ ఫిఫ్టీన్ లక్షలకు మించి ఉండకూడదు. ఆదాయ ధృవీకరణ పత్రం తప్పకుండా రెడీగా ఉంచుకోవాలి. అలాగే అభయహస్తం దరఖాస్తులతో పాటు ఏ పత్రాలను సబ్మిట్ చేశారు వాటి ఒరిజినల్ పత్రాలు కూడా రెడీగా పెట్టుకోవాలి. అర్థమైందిగా ఫ్రెండ్స్? ఇవన్నీ రెడీగా పెట్టుకుంటే మనకు మన అర్హులమా కాదా అని నిర్ణయించి మనకు పథకాలు అయితే వర్తింపజేస్తారు. అర్థమైందిగా friends? Please do subscribe more updates. Thank you. Jai Hind.